హాయ్ అండి, నేను మీరాని. Welcome back to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో ఒక మంచి హెల్దీ వేలో కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. మైదా, ఎగ్స్, షుగర్ ఏం లేకుండా మంచి హెల్దీ వేలో రాగి పిండి, గోధుమ పిండి యూజ్ చేస్తూ కేక్ ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కేక్ అడిగితే ఇంట్లోనే హెల్దీగా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి, 1 spoon cocoa powder, 1 tablespoon baking powder, half tablespoon baking soda, చిటికెడు ఉప్పు, half tablespoon vanilla essence, half cup dry fruits ఇవన్నీ వేసి మిక్సీలో ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం శాండ్ వేసి ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకుంటున్నానండి. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే 2 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే half cup oil, half cup పెరుగు వేసి మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అంతా ఈ విధంగా బాగా కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం థిక్గా ఉంది కదా, అందుకని మనము కొంచెం కొంచెంగా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎన్ని అయితే పాలు అవసరమవుతాయో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనము కేక్ దేంట్లో అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండి కొంచెం డస్ట్ చేసుకోవాలండి. కేకు కింద అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా డస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కేక్ బ్యాటర్ని అందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసి దానిపైన మనము డ్రై ఫ్రూట్స్ స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ముందుగా మనం శాండ్ వేసి ప్రీహీట్ చేసుకుంటున్న ప్యాన్లో మనము కేక్ ట్రేని అందులో పెట్టి 40 to 45 minutes వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. అప్పుడే కేకు ఈవెన్గా బేక్ అవుతుంది. 40 మినిట్స్ తర్వాత చూసారా కేకు ఎంత చక్కగా బేక్ అయిందో. ఈ విధంగా మనము కత్తి తీసుకొని గుచ్చి చూస్తే ఏం అంటుకోకుండా వస్తే కేకు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత డీమోల్డ్ చేసుకోవాలండి. కేక్ ట్రే పూర్తిగా చల్లారిన తర్వాత కత్తితో ఈ విధంగా అంచులెంబట డిమోల్డ్ చేసుకున్న తర్వాత ఉల్టా పెట్టి ఈ విధంగా ట్యాప్ చేసామంటే ఏం అంటుకోకుండా కేకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో, చాలా స్పంజీగా చాలా టేస్టీగా ఉందండి. చూసారు కదా హెల్దీ వేలో ఎంత చక్కగా కేక్ అయితే ప్రిపేర్ చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా రాగి పిండి, గోధుమ పిండి, బెల్లంతో ఈ విధంగా కేక్ చేసి పెట్టండి. బయట కేక్ అయితే అస్సలు అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.